ఈ మధ్యన మనకి సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఛానల్స్ విషయం మనం మాట్లాడడం అనవసరం కాబట్టి వదిలేస్తున్నాను. ప్రతి వాళ్ళు ఏదో ఒకటి చెప్పడం, ఇది చేస్తే తెల్లారు లేచిన తర్వాత మీరు అది చూస్తే మంచి, తెల్లారు లేచిన తర్వాత ఇది చేస్తే మంచి అంటూ మనిషిని ఒక ఇప్పుడు మనం అనుకున్న దానికే కంటిన్యూషన్ చెప్తాను, భయానికి గురి చేస్తున్నారు. నిజంగానే ప్రతి చిన్నదానికి మనం భయపడుతూ అమ్మవారు ఏదో చేస్తుంది లేకపోతే భగవంతుడు ఏదో చేస్తాడనుకుంటే బతకడం కష్టం అయిపోతుంది.
అవునమ్మా,
వాటి గురించి కూడా ఒకసారి చెప్పండి. అంటే ఇది వినే భక్తులకి ఒక ధైర్యం కోసమనే. ఇప్పుడు మీరేంటంటే అక్కడ ఇన్నేళ్లుగా పనిచేస్తున్నారంటే అమ్మవారికి ప్రతినిధి కింద లెక్క మీరు, అందుకని ఒకసారి మీ నోటి నుంచి చెప్పండి భయపడకుండా ఉండేలాగా.
అవునమ్మా, అవును. ఇది ఇది ఇలా భయపెట్టి నా నేను పర్సనల్గా అనుకుంటాను. అలా శాస్త్రం కొన్ని కొన్ని విషయాల్లో చాలా నిర్దిష్టంగా ఉంటుంది, అవి కొన్ని చేయాల్సి ఉంటాయి. ఇలాంటివి కొన్ని మనం అలా భయపెట్టకూడదని నా ఉద్దేశం అమ్మా. వాళ్ళు మనస్ఫూర్తిగా చెయ్యాలి, ఏదో కారణాల వల్ల చేయపోతారు. నా నేను నా నేను పర్సనల్గా అయితే నా దగ్గర చాలామంది వస్తుంటారు, ఇలాగా మా నాన్నగారి తద్దినం పెట్టాలండి, అది పెట్టలేకపోయిన ఏదో కారణాలు, ఏదో ఒక ఆర్థికంగానో లేకపోతే కుదరలేదు నాకు, ఇప్పుడు ఏం చేయమంటారు, ఇప్పుడు పెట్టే ఏం కాదు దానికి, దాన్నే పట్టుకుని ఇలా నా ఉద్దేశం ఇలా భయపెట్టి వాళ్ళు చేసే వాళ్ళకి మనం మనం ఎంకరేజ్ చేసి ఏం పర్వాలేదు ఇప్పుడు చేసుకోండి అని చెప్పి వాళ్ళు చేయాలి తప్పితే ఇది కార్యక్రమం అయిపోయి ఒక కమర్షియల్ దాంట్లాగా అయిపోయి కొంతమంది ఏమో దాన్ని ఇంకా భయపెట్టి ఇప్పుడు మీరు ఇంకో పది రకాలు చేయాలి, ఇంకో హోమం ఏదో చేయలేదంటే దాన్ని ఇంకో హోమం చేయండి, దాన్ని ప్రాయశ్చిత్తం చేయండి, ఇవన్నీ అని చెప్పి దీనివల్ల ఏమవుతుందంటే ఇతర మతాల వాళ్ళకి మనం ఒక అవకాశం ఇచ్చినట్టు అవుతుందమ్మా. అది చెప్పాల్సిన చోట మనం నిర్దిష్టంగా చెప్పాలి, కొన్ని చోట్ల కొంచెం మన మార్పులు అవన్నీ చేసుకోవడం వాళ్ళు భయపెట్టకూడదని నా ఉద్దేశం.